జనసేనాని ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరిన విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు. ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను ఆధ్వర్యంలో విజయవాడ నగర మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన కార్పొరేటర్లు మహదేవ్ అప్పాజీ, ఉమ్మడి రాధిక, అత్తలూరి ఆదిలక్ష్మి, మరుపిల్ల రాజేష్, వత్సవాయి మండల జడ్పీటీసీ ఏసుపోగు దేవమణి, జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. వారందరికీ జనసేన పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, చంద్రబాబు నాయకత్వం టీడీపీ సుదీర్ఘమైన అనుభవం ఇస్తే జనసేన దానికి బలమైన పోరాట శక్తి ఇచ్చిందని, సామినేని ఉదయభాను జనసేన పార్టీలో చేరితే చాలా మందికి భరోసాగా ఉంటుందని అనుకున్నాను అని, వారు జనసేనలో చేరిన తరువాత వారి ఆధ్వర్యంలో జనసేన పార్టీని మరింత బలం చేకూర్చే విధంగా చేరికలు జరుగుతున్నాయని, ఉదయభానుకి త్రుటిలో నాతో పాటు శాసనసభ్యునిగా పనిచేసే అవకాశం తప్పిందని, అయినా సమీప భవిష్యత్తులో ఉదయభానుకి నిర్ణయాత్మక స్థితి దక్కుతుందని, ఈ చేరికలు విజయవాడ నగరంలో మరియు ఎన్టీఆర్ జిల్లాలో పార్టీని క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి మరింత ఉపయోగపడతాయని, అదేవిధంగా చేరిన పార్టీలో వారందరికీ పార్టీ కోసం పనిచేయండి, సముచిత స్థానం కల్పిస్తాం అని తెలిపారు.